శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. 500 సంవత్సరముల తర్వాత అయోధ్యలో శ్రీరామచంద్రస్వామి వారి యొక్క ప్రతిష్టాపన అనేది జరగబోతుంది. అయోధ్యలో రామమందిరము అనేది నిర్మాణం అవ్వబోతుంది. అయోధ్య అనేది ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త రామమందిరములకు కూడా గర్భాలయం వంటిది. ఇందులో కూడా ఆ గర్భాలయంలో మూల విరాట్టు లేక ఈ దేశం బోసిపోయినది. ఇక నేటి నుంచి ఆ యొక్క శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క ప్రతిష్ట జరిగి గర్భాలయంలో మూల విరాట్టు అనేది ప్రతిష్టాపన అయిన దగ్గర నుంచి ఈ దేశము అనేది వెలుగులు వెలగబోతుంది, అభివృద్ధి పదంలో దూసుకుపోబోతుంది. ఈ సందర్భంగా ప్రతి ఇంట్లో మనమందరము కూడా ప్రధానంగా 5 రకాల కార్యక్రమాలను నిర్వర్తించుకోవాలి. అవేమిటి అనేది ఇప్పుడు నేను చెబుతాను. ప్రతి ఇంటి ముందు కూడా మీరు చక్కగా ఈ యొక్క శ్రీరామచంద్రస్వామి వారి యొక్క దేవాలయ ప్రతిష్టాపన జరిగేటువంటి ఈ రోజున ప్రతి ఇంటి ముందు రంగులతో రంగవల్లులేయండి. సంక్రాంతి రోజు ఏ విధంగానైతే చక్కగా ముగ్గులు వేసుకుంటామో ఆ విధంగానే ముగ్గులు వేసుకోండి. చక్కగా స్నానాలు చేసి తలారా స్నానం చేసి ఇంటి ముందు రంగుల ముగ్గులు వేసుకోండి. ఇది మొట్టమొదటిగా చేయవలసినది. రెండవది, సీతారామచంద్రస్వామి వారికి ప్రతి ఒక్కరూ కూడా షోడశోపచార పూజ చేయండి. యథాశక్తిగా పంచోపచార పూజ అయినా చేయండి. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము. నైవేద్యముగా మూడవది ఏమిటంటే మూడవది నైవేద్యము సమర్పించడం. ఏమి నైవేద్యము పెట్టాలి అంటే బెల్లము పానకమును స్వామివారికి నివేదన చేయండి. బెల్లము పానకమును, పెసరపప్పు వడపప్పు అంటారు కదా, పెసరపప్పును నైవేద్యము చేసి ఇంటిల్లిపాది కూడా దానిని స్వీకరించండి. ఇక నాలుగవ పని ఏమిటి అంటే మనకి ఇప్పటికే విజయాక్షతలు అనేవి ఇచ్చారు కదా. శ్రీరామచంద్ర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో వేద పండితులు మంత్రోచ్చారణలు చేస్తూ ఆ యొక్క అక్షతలను కలపడం జరిగినది. ఆనాడు శ్రీరామచంద్ర స్వామి వారు అరణ్యవాసం ముగించుకుని పట్టాభిషేకానికి వచ్చినప్పుడు అయోధ్యవాసులంతా కూడా పూలు అక్షతలు చల్లారని ప్రతీతి. ఆ విధంగానే మనము ఈరోజు చల్లాలనే ఉద్దేశంతో పంచారన్నమాట. వాటిని ఏమి చేయాలి అంటే మనం అయోధ్యలో ఉండి శ్రీరాముని పాదములకు సమర్పిస్తున్నాము, సమర్పించినటువంటి అక్షతలు అని భావించి వాటిని శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క పాదముల దగ్గర పెట్టి మన తల మీద చల్లుకోవాలి. ఇది నాలుగవ ప్రధానమైనటువంటి కార్యక్రమం. తద్వారా శ్రీరామ రక్ష అనేది మనందరిపై కూడా ప్రసరితమవుతుంది. శ్రీరాముని యొక్క అనుగ్రహము మన అందరి మీద కూడా ప్రసారణం అనేది జరుగుతుంది. ఇక ఐదవ కార్యక్రమము సాయంత్రం పూట మన ప్రధానమంత్రి గారు చెప్పారు కదా, ప్రతి ఇంట్లో కూడా 5 దీపాలు వెలిగించాలని. 5 దీపాలు వెలిగించండి. 5 దీపాలు కాదు, దీపావళి రోజు ఏ విధంగానైతే మనము ఇంటి నిండా దీపాలు పెడతామో ఆ విధంగా చక్కగా వీలైనన్ని దీపాలను వెలిగించండి. ప్రమిదల్లో కానీ ఏ విధంగానైనా సరే వెలిగించి ఇల్లంతా కూడా దీపాల మయంతో నింపివేయండి. ఆ విధంగా సంక్రాంతి ఈరోజే రావాలి, దీపావళి ఈరోజే రావాలి, శ్రీరామ పూజతో శ్రీరామనవమి ఈరోజే కావాలి. సమస్తమైనటువంటి పండుగలు కూడా ఈరోజే మనకు ఈ జనవరి 22 అనేది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆరవది మీకు వీలైతే ఖచ్చితంగా చేయండి.
శ్రీరామనామ జపమును చేయండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని కానీ, హరే రామ హరే కృష్ణ హరే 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 అనేటువంటి ఆ యొక్క నామమును కానీ, లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి నామమును కానీ, ఇది చదివితే 1000 నామములు చదివినటువంటి ఫలితం ఆ యొక్క పరమేశ్వరుడే చెప్పడం జరిగింది కదా శ్రీరామ నామమును, అది చదివేటటువంటి ప్రయత్నము చేయండి. యథాశక్తిగా శ్రీరామ అష్టోత్తరమును కానీ, రామాయణము చదవడము కానీ, లేదా రామాయణ పుస్తకమును తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఈ రోజు నుంచైనా రోజుకు ఒక్క శ్లోకాన్ని పారాయణ చేసేటువంటి ప్రయత్నము చేయండి. ఈ విధంగా ఈ 5 పనులు ఖచ్చితంగా చేయండి. ఆరవది వీలైనంత మేర చేసేటువంటి ప్రయత్నం చేయండి. తద్వారా అందరము కూడా ఆ యొక్క గర్భాలయంలో మూల విరాట్ ప్రతిష్ఠించబడుతుంది. ఆ శక్తిని మన యందు కూడా ఆవాహన చేసుకునేటువంటి ప్రయత్నము చేద్దాం. జై శ్రీరామ్. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వస్తి.